కేసీఆర్ ప్రచారంలో ఎప్పుడూ లేనిది నన్ను అరెస్ట్ చేయబోతున్నారు, అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్తున్నారు సార్. కవిత అరెస్ట్ గురించి కూడా మాటి మాటికి ప్రస్తావిస్తున్నారు. ఇదంతా ఒక సింపతి మూట కట్టుకోవడానికే చేస్తున్నారు అనుకోవచ్చు.
దేనికైనా చేస్తారు? ఈ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది కదండి.
అంటే చెప్పడానికి బీఆర్ఎస్కి ఈ ఎన్నికలకు చెప్పడానికి ఏ అజెండా లేదా తెలంగాణలో?
ఎవరైనా అంతే కదా, ఎజెండా ఒక్కటే ఉండదు చెప్పండి. ఉపన్యాసాలు ఒకే కేసీఆర్ ఇది ఒక్కటే తప్ప ఇంకేం మాట్లాడలేదు, ఇది ఒక్కటే మాట్లాడిండా?
అంటే ఈ టాపిక్ ఇంతవరకు
కేసీఆర్ నలభై నిమిషాలు మాట్లాడిన ఉపన్యాసంలో ఒక నలభై సెకండ్లు ఇది అనొచ్చు, అంతే కదా. ఈ ఎజెండా ఏది లేనంటే మిగతా ముప్పై తొమ్మిది నిమిషాలు అరవై సెకండ్ ఇరవై సెకండ్లు ఏం మాట్లాడిండు? ఏం మాట్లాడలేదా? విచిత్రంగా ఉంటుందండి మనకు మీ క్వశ్చన్లు కూడా. ఇప్పుడు కేసీఆర్ నలభై నిమిషాలు అర్ధగంట మాట్లాడతారు కదా, అందులో కే రాష్ట్ర ప్రభుత్వం పైన, బీజేపీ కేంద్ర ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి పైన, ముఖ్యమంత్రి పైన, మోడీ పైన అనేక విమర్శలు చేశాడు. అందులో ఒక నలభై సెకండ్లు నా బిడ్డను అరెస్ట్ చేశారు, రేపు నన్ను కూడా అరెస్ట్ చేస్తారు అన్నాడు. ఇక మరి ఈ నలభై సెకండ్లే ఒక ఎజెండా అయితే మిగతా ముప్పై తొమ్మిది నిమిషాలు ఇరవై సెకండ్లు ఏమవుతుంది?
ఓకే.
అందువల్ల డెఫినెట్గా అనేక అంశాలతో పాటు కవిత అరెస్టు అనే యాంగిల్ కూడా తీసుకొస్తారు. సో తనను అరెస్ట్ చేస్తారు అనేటువంటి మాట అన్న ద్వారా సింపతి గెయిన్ చేసే ప్రయత్నం చేయొచ్చు.
సో ఓవరాల్గా కేసీఆర్ చేస్తున్న ఈ ప్రయత్నం మళ్ళీ బీఆర్ఎస్ని బలంగా చేస్తుందంటారా సార్?
కేసీఆర్ రంగంలో దిగడం ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఎంతో కొంత ఓటు నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. క్షేత్రస్థాయిలో సర్వేలు కూడా తెలియజేస్తుంది. అంటే భారీగా బీఆర్ఎస్ ఓటు కోల్పోతున్న సమయంలో కేసీఆర్ రంగంలో దిగి ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టాడు. ప్రచారం మొదలుపెట్టిన తర్వాత ఎంతో కొంత ఓటు నిలుపుకుంటాడు. ఎంత నిలుపుకుంటాడు అంటే బీఆర్ఎస్కి అసెంబ్లీ ఎన్నికల సమయంలో వచ్చిన ఓటింగ్ అంతా నిలుపుకుంటాడా అంటే అనుమానమే. ఓ అందువల్ల బీఆర్ఎస్కు ఓట్లు తగ్గడం, సీట్లు తగ్గడం గ్యారంటీ. కానీ ఆ తగ్గడం ఎక్కడో ఎంత మేరకు తగ్గుతుందనేదే ప్రశ్న. కొంత ఎంతో కొంతనైతే ఖచ్చితంగా కేసీఆర్ రంగంలో దిగాక బీఆర్ఎస్ నుంచి కొత్తగా ఎమ్మెల్యేలు పోవడం ఆగిపోయింది మనం గమనిస్తే. అంతకుముందు పోయిన ఎమ్మెల్యేలు తప్ప ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలు ఎవరు పోలేదు కదా. సో అందువల్ల బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత చూద్దాం అనే ధోరణి కూడా బీఆర్ఎస్ నేతల్లో కనబడుతుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పతనాన్ని ఆపలేడు కానీ బట్ ఎంతో కొంత బీఆర్ఎస్ నిలపడానికి ఉపయోగపడుతుంది.